Hello viewers, I'm Dr Nithesha. ప్రెగ్నెన్సీలో వాంతులు రావడం చాలా కామన్ కదా. అయితే కొంతమంది 2 టైమ్స్ వామిటింగ్స్ అయినా 1 టైం వామిటింగ్ అయినా చాలా కంగారు పడుతుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వామిటింగ్స్ అనేది ప్రెగ్నెంట్ లేడీస్లలో ఒకవేళ ట్విన్స్ ఉన్నా కానీ లేకపోతే మోలార్ ప్రెగ్నెన్సీ అంటే ముత్యాల గర్భం వాళ్ళకి కానీ ఎక్కువగా అవుతుంటాయి. అండ్ ప్రెగ్నెన్సీలో first of all me HCG hormone, oestrogens కానీ ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్స్ చాలా ఎక్కువ మోతాదులో ఉంటాయి. అందుకని మీకు వామిటింగ్స్ అనేవి చాలా ఫ్రీక్వెంట్గా వస్తాయి. ఎవరికైతే ఈ హెచ్సిజీ హార్మోన్ అనేది చాలా హై ఉంటుందో వాళ్ళకి వామిటింగ్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే రోజుకి మీరు 3 పూటలు ఒకవేళ తిన్న తర్వాత ఒకవేళ 3 సార్లు అవుతుంది అంటే అది నార్మల్గా ఫస్ట్ 3 మంత్స్లో అయ్యేటిదే. కాబట్టి మీరు ఎక్కువగా వాటర్ తీసుకొని మీ ఎలక్ట్రోలైట్స్ అంటే సోడియం, పొటాషియం, క్లోరైడ్ ఇవి కూడా మెయింటైన్ అయ్యేటట్టు మీ ఆహార పదార్థాల్లో ఇంక్లూడ్ చేసుకోండి. మీకు మల్టీవైటమిన్ టాబ్లెట్స్ వేసుకోండి. B6 vitamin and B1 vitamin కూడా వామిటింగ్స్ని తక్కువగా చేస్తాయి. కాబట్టి మీ మల్టీవైటమిన్ టాబ్లెట్స్లో ఇంగ్రీడియంట్స్ ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. మోస్ట్ ఆఫ్ ఆల్ ఒకవేళ వామిటింగ్స్ మీకు ఏది తిన్నా అవుతుంది, వాటర్ తాగినా కూడా ఒకవేళ వచ్చేస్తుంది, మీకు వెయిట్ కూడా మీరు లాస్ అవుతున్నారు అంటే వెంటనే మీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. డాక్టర్లు గారు ఖచ్చితంగా మీ వామిటింగ్స్ తగ్గడానికి మందులు ఇస్తారు. కాబట్టి మీరు ఎక్కువగా వామిటింగ్స్ అవుతున్నాయా, రోజుకు 2 సార్లే అవుతున్నాయా అనేది మీరు చెక్ చేసుకోండి. రోజుకు 3 టైమ్స్ ఫస్ట్ 3 మంత్స్లో కావడం కామన్. కాబట్టి ఎక్కువ సార్లు ఒకవేళ అవుతుంది అంటే ఖచ్చితంగా మీ డాక్టర్ని సంప్రదించండి. Thank you.